L four L ఫైవ్లో disc bulge వల్ల వస్తే నొప్పి ఇదంతా. ఓకేనా? నరాలు నరాలు ఒత్తుకున్నాయి అనమాట. మనం వాడుకోవాలి చెప్పాలంటే బొక్కలు అరిగినాయి అవన్నీ అంటారు అనమాట. ఓకే, అప్పుడు మీద ఇప్పుడు ఎట్లుంది?
కొంచెం నయం సార్. గుంజల తక్కువ సార్.
ఓకే,
గుంజల తక్కువ కానీ ఈడ నడుస్తుంటే గీడ గీడ ఉంది సార్.
పిక్కొక్కది అదంతే. కాలు గుంజలు తగ్గింది, ఈ కాలు గుంజలు తగ్గింది కదా, గుంజలు ఇట్లా మొత్తం గుంజలు తగ్గింది, ఒక దగ్గర నొప్పి అట్లే ఉంది.
గుంజల తక్కువ అయింది.
ఎప్పటి నుంచి బాధపడినావు ఇదివరకు?
అవతల పదిహేను రోజులు బాధపడ్డాను సార్.
బాధపడ్డావా? రైట్, ఒకసారి చిట్టి నాన్న. Very good. ఇంకా మీ ఆవిడ రాలే?
రాలేదు సార్.
ఎందుకు ఒక్కడే వచ్చినా?
ఒడ్లు ఉన్నాయి పడుతున్నా సార్. ఒక్కనే వచ్చి సార్.
ఏం కాదులే, నేను లేదా ఏమవుతుంది ఎవరన్నా?
కొడుకు రావంటే రాలేదు సార్. అట్లనే
ఇంకా నేను మంచిగా చేయాలా? మంచి మాట్లాడని చెప్పు, మంచి మాట్లాడితే మాట్లాడని చెప్పు, మంచి మాట్లాడితే మాట్లాడనా నేను?
సార్ మంచిగా మాట్లాడతారు
మరి ఇంకే ఇంకేం కావాలబ్బా? నేను గదిరిసే భయం, నేను గదిరాను కదా నిన్ను.
సార్.
మళ్ళా మంచి నవ్వు కూడా చేస్తా నేను అంట. పోయినా చర్చికి ఇంకా ఇంకా కింద కొంచెం కొంచెం ఇంకొంచెం ఇంకొంచెం అబ్బా ఇంకా కింద కొంచెం ఇంకా అబ్బా ఇంకా కింద కొంచెం ఇంకొంచెం.
పోయినాం సార్.
ఓకే, రిలాక్స్, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. ఓకే, చలి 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 చలి. ఓకే, జస్ట్ కింద కింద వదిలే, కింద వదిలే వదిలే అట్లా వదిలే. ఓకే, అనుకో. ఓకే ఓకే, ఏ కాలు గుంజేది, ఏ కాలు గుంజేది?
ఈ సార్
ఇది కదా, ఇక్కడ తిరుగు. సయాటికా నొప్పి అంటారు ఇది. అట కాదు, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో disc bulge వల్ల వస్తే నొప్పి ఇదంతా. ఓకేనా? నరాలు నరాలు ఒత్తుకున్నాయి అనమాట. మనం వాడుకోవాలి చెప్పాలంటే బొక్కలు అరిగినాయి అవన్నీ అంటారు అనమాట. తలక తిప్పు, తలక తిప్పు, చలి చలి చలి. ఓకే, అది తిరిగి మళ్ళీ
అక్కడ కూడా రాలే సార్. అక్కడ కూడా రాలే.
అక్కడ చూడు. నేను చెప్తాను చెప్తా నేను బిరిగిన చూడదు, మామూలు చూడు అంతే. ఇట్లా పట్టుకు, ఇది పట్టుకో. అక్కడ జస్ట్ బిరుగు చూడదు, మామూలు చూడు అంతే, బిరుగు చూడదు, జస్ట్ తలకాయ అక్కడ అంతే. బోలా అనుకో. ఇక్కడ ఇక్కడ. ఓకే, త్రీ ఇంకా
పెరిగి సార్. సార్ అనే సార్ చదివిస్తున్నది సార్.
పల పల అనే మొత్తం అనేనా? పల్ల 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 సలీసిన మొత్తం మంచి సలీసిన ఈరోజు. పోయిన వారం అయితే ఓ వచ్చినావు, మస్తు భయం నొప్పి కూడా కదా బాగా.
అవును సార్, భయం అయింది. నొప్పి ఉండే, నొప్పి ఉండే సార్ పోయిన వారం నొప్పి ఉండే, నొప్పి తగ్గింది.
ఇప్పుడు నొప్పి తగ్గింది.
చదివిస్తున్నా
సలీష్ పూర్తి సలీసిన మంచిగా నేను నాకు కూడా. సరేనా? ఓకే, మొత్తం సలీసు అట్లా సూపర్ ఇచ్చినావు
చదివిస్తా సార్. నా పని గురించి సార్.
అంతే. ఫ్రీ కావాలని రిలాక్స్ అయినా. వెరీ గుడ్ అయ్యా. ఫ్రీ. ఓకే ఓకే, లాస్ట్ బాగానే కదా? పట్టపడనే అనపోతే మళ్ళీ గుంజుదాం అన్నయ్య.
అవునా సార్? అలే అదే.
Right, very good very good.